ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఏపీలో భూకంపం తీవ్ర భయంలో ప్రజలు. అసలు ఎక్కడ ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ప్రపంచవ్యాప్తంగా ఈ మధ్యకాలంలో వరుస భూకంపాలు కలకలం సృష్టిస్తున్నాయి. తాజా చూస్తే ఇవాళ తెల్లవారుజామున 2 గంటల సమయంలోని ఆంధ్రప్రదేశ్లో భూకంపం సంభవించింది. ఏ ప్రాంతం అని చూస్తే కనుక ఒంగోలు జిల్లాలో స్వల్పంగా భూమి అయితే కంపించింది. లాయర్పేట సిఎస్ఆర్ శర్మ కాలేజీ పరిసర ప్రాంతాల్లో సుమారు 2 సెకండ్ల పాటు మాత్రమే భూ ప్రకంపనలు అయితే సంభవించినట్లు స్థానికులు తెలిపారు. అందుకు సంబంధించిన విజువల్స్ కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. దీంతో అసలు ఏం జరుగుతుందో తెలియక జనం భయంతో ఇళ్ల నుంచి అయితే బయటకు పరుగులు తీశారు. కాగా 2024 డిసెంబర్ 4న ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో భూ ప్రకంపనలు అయితే సంభవించాయి. ఉదయం 7:20 సమయంలో కొద్ది సెకండ్ల పాటు భూకంపం అయితే రావడం జరిగింది. ఇక పొరుగు రాష్ట్రం తెలంగాణ ములుగు జిల్లా కేంద్రంగా భూమి కంపించడంతో దాన్ని భూకంప కేంద్రంగా శాస్త్రవేత్తలు గుర్తించారు. భూమి అడుగు భాగం 200 నుంచి 300 కిలోమీటర్ల లోతులో ఈ ప్రకంపనలు గుర్తించారు. రిక్టర్ స్కేల్పై భూకంప తీవ్రత 5.3గా నమోదైన విషయం తెలిసిందే. ఇప్పుడైతే కనుక నిన్నటి రోజు అంటే ఈరోజు తెల్లవారుజామున అయితే కనుక 2 గంటల సమయంలో ఒంగోలు పరిసర ప్రాంతాల్లో స్వల్పంగా భూమి కంపించిందని అయితే చెప్తూ ఉన్నారు.